హలో అండి అందరికీ. ఇలా మిరపనార్ల గడ్డి తీస్తాము. గడ్డి మాత్రం ఫుల్ ఉన్నది, నారు కంటే గడ్డే ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఇదంతా తుంగ కదా, తుంగ ఎక్కువైంది బాగా. మళ్ళీ గడ్డి ఇప్పటికే ముదిరింది, ఇంకా ముదిరితే మిరప నారు లేచి వస్తుంది మనం గడ్డి కలుపుతా అంటే, అందుకోసమనే కలుపుతాము మేము. ఇలా పసుపు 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 అయిపోలేదు కలుసుడు. కాకపోతే ఎందుకు పసుపు అయిపోకముందుకు ఇలా గడ్డి తీస్తామంటే ఇవాళ పసుపులో దిగబడుతుంది దిగబడుతుంది. మళ్ళా ఈ మిరపనారులో కూడా గడ్డి ఇట్లనే ఉంటే పురుగు వస్తుంది నారుకు, మొత్తం నారుకు బాగా పురుగు వస్తుంది. ఈ మిరపనారులో చిన్నగా తీయవలసి వస్తుంది గడ్డి, ఎందుకంటే చిన్న చిన్న మొలకలు కదా. ఇక చూడు, ఈ మొలకలు అన్నీ ఖరాబ్ అవుతాయి. ఈ మొలకలు పోకుండా చిన్నగా అంటే చిన్నగా తీయాలి గడ్డి. ఒక్కొక్క కన్నా అయితే గడ్డి తెగుతుంది, ఎందుకంటే ఆ గడ్డి తెగకుండా మనం చిన్నగా తీస్తేనే మంచిది మరి. కాకపోతే తుంగ కదా తెగుతుంది, మళ్ళీ చెట్లు లేస్తాయి చిన్న చిన్న చెట్లు. ఇట్లా గడ్డి తీసినాక మళ్ళీ మట్టి నొక్కాల లోపలికి, లేకుంటే నారంతా సత్తది. ఇక పసుపు కాడ ఇలా దిగబడుతుందని ఇక్కడ మన మిరపనార్ల గడ్డి బీకుతాము. మళ్ళీ గడ్డి ఉండడం వల్ల మిరపనార్లకు అంతా పురుగు వస్తుంది ఇప్పటికే. ఇవాళ గడ్డి అంతా తీసిన తర్వాతకి నిమ్మలంగా గోళీలు గిట్ట చల్లాలి. దీనికి గోళీలు చల్లి మందు కొట్టాలి, కానీ మందు పంపు గడ్డి మందు కొట్టున్నాడు, కడగలేదు దాన్ని. అందుకోసమని నిమ్మలంగా తర్వాత గడ్డి మందు పంపు కడిగినాక మందు కొడతాం, కానీ నారుకి గడ్డి మందు కాదు మరి, పురుగు చచ్చే మందు కొడతాము. ఈ మిరపనార్ల ఎందుకు ఈ సంవత్సరం బాగా గడ్డి పడ్డది మా చేనులల్లో. ఇక మనం యాసంగి వానాకాలం పంటలు రెండు పంటలు పండించుకుంటున్నాం కదా, యాసంగి మొక్కజొన్నలు వేయడం వల్ల ఇట్లా గడ్డి బాగా పడుతుంది చేనులల్లో. ఇప్పుడు కొడవ లేకుండానే పీకాలి ఈ మిరపనార్ల గడ్డి. మనం ఈ కొడవలు చేతులు ఎందుకు పట్టుకున్నానంటే ఇంకో ఈ గడ్డల మీద కోసము. ఈ కొడవ లేకుండానే నార్ల గడ్డి పీకాలి చిన్నగా, మంచి ఒక్క చెట్టు లేవకుండా ఒక చేతిలో నిమ్మలంగా పీకాలి, లేకుంటే నారంతా లేచిపోయి ఇవి మొలిసిందే పలసగా మొలిసింది నారు, ఇక అంతా మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమని చిన్నగా తీస్తాను. ఈ గడ్డి అంతా తీసుడు అయిపోయిన తర్వాతకి నీట్గా ఇటు చేసి నాలుగు మళ్ళు తీసినామండి గడ్డి. ఇంకొక మూడు మళ్ళు ఉన్నాయి. గడ్డి చాలా టైం పడుతుంది తీసుడుకు, చీమలు ఉన్నాయి. గడ్డి చాలా టైం పడుతుంది అని తీసుడుకు, తప్పదు కదా, ఎందుకంటే చిన్న చిన్నగా తీయాలి కదా. ఇక ఆకలి అవుతుంది, పొద్దున అన్నం తినలేదు కదా, చపాతి తినొచ్చినాము, ఆకలి అవుతుంది. ఇప్పుడు రెండు అవుతానట్టుంది. అన్నం తిన్నాక మళ్ళీ నిమ్మలంగా కలుద్దాంలే ఆయనతో రెండు మళ్ళీ అన్నట్టుగా ఇంకో మామిడికాయ పచ్చడి తెచ్చిన, ఇలా బెండకాయ చారు తెచ్చిన, బెండకాయ చారు చేసిన కదా కొంచెం అన్నం కూడా కొంచెమే తెచ్చుకున్నాం. ఈరోజు ఇద్దరం వచ్చినాము. తను పొలాల వరాలు కోద్దామని వచ్చిండు. కాకపోతే ఏమైందంటే ఇక్కడ ఇక ఈ గడ్డిని చూసి ఈ ఇదంతా నువ్వు పీకలేవులే, నేను మళ్ళీ ఒక్కదాన్ని ఇక్కడ నేను ఒక్కదాన్ని నేను కూడా తీస్తా గడ్డి, ఇద్దరం తీసినాక వరాల కాడికి పోదాం కానీ అని తను కూడా ఇక్కడనే ఆగిండు. ఇద్దరం తీస్తేనే అది అవుతుంది మరి, లేకుంటే కాకపోయేది ఉండే. మళ్ళీ అది చిన్న చిన్న గడ్డి అయ్యేసరికి కొంచెం ఊకే దాని మొలకలకి వెళ్ళి చూసుకుంటూ తీయవలసి వస్తుంది. బెండకాయ చారు చేసిన ఆ గడ్డి అంతా తీసినాక నీట్గా మళ్ళా మందు గిట్లా చల్లాలి దానికి, అంత పురుగు తింటుంది నారు. అన్నం తిన్నాక ఆకలి అవుతుంది. పొద్దున చపాతి తినొచ్చినాం కదా, అన్నం తినలేదు ఇంటి దగ్గర. అన్నం తిన్నాక మిగతా గడ్డి తీద్దాం అన్నట్టుగా అన్నం తింటాము. అన్నం తిన్నాక మిగతా గడ్డి తీసి ఆ కుప్పలన్నీ తీసేయాలి. మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. ఇవాళ ప్లేట్ మార్చి వచ్చిన నేను ఇంటి దగ్గర, ప్లేట్ మార్చి వచ్చినందుకే మూతలు తింటాను. అటు ఇటు చేసి కథం చేస్తాను. ఇక ఏం చేయాలి, చిన్నగా పొద్దున కాంచి పీకి పీకి మనం పసురు పత్తులు పీకితే ఏం కావట్లేదు, కానీ మన నేర్పనార్లా ఊకే ఇట్లా వంగి కిందికి వంగి చూసి ఆ సన్న సన్నగా ఉన్న గడ్డి కాంచి తీయాలి కదా, తీసరికనే మెడలు గుంజినట్టు అవుతాను. ఇక నిమ్మలంగా డబ్బేసుకొని కూర్చొని కలుపుతాను. ఇది చిన్నగా ఊకే వంగి చూసుకుంటా కలిసరికనే ఇబ్బంది అవుతుంది. అటు ఇటు చేసి కథమైంది. ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. నాలుగు గంటల దాకా కథం కాలేదు, నాలుగు గంటలకు కథం అయింది. ఇక ఇప్పుడు ఇక నిమ్మలంగా మస్తు టైం పట్టింది ఇది పీకేసరికి. చెట్టు ఎట్లా లేచేస్తాను నేను, మనం చిన్నగా కొంచెం అటు ఇటు చేసినా కూడా ఎమ్మటి చెట్లు లేచేస్తాను. అందుకోసం ఒక్కొక్క గడ్డి తెంపుతాను. మరి ఏం చేయాలి, గడ్డి తెంపకపోతే మిరపనారు లేచి వస్తుంది. కాకుంటే తొందరగా మళ్ళీ ఈ గడ్డిని మళ్ళీ కలవాల్సి వస్తుంది గడ్డి తెంపితే. అయితే మరి తొందరగా కలిసిన ఏం లేదు, కానీ ఇప్పుడు ఇది చెట్టు లేకుండా ఉండాలి కదా, నారు రేటు కలదు కదా మిరపనారు. ఇక అయిపోతుంది. ఇంత తీసినాక మళ్ళీ ముచ్చట పని. దీన్ని ఏమంటాం, ఎన్న ముద్దలలం పోయింది. ఎంత మంచిగా తీసినా చాలా టైం పట్టింది, అయినా సరే చిన్న చిన్న ఎన్న ముద్దలలం అయిపోయింది. పీకినాక చూడు ఎంత నీట్గా ఉందో కనబడుతుంది. ఇప్పుడు నేర్పనారు కొంచెం కనబడుతుంది కదా, అప్పుడు గడ్డిని అయితే అస్సలే కనబడలేదు. ఎంత చాలా టైం పట్టింది. ఇగో అక్కడక్కడ చిన్న చిన్నది పోయింది ఎన్న ముద్దలలం. ఎంత మంచిగా పీకినా కూడా ఎన్న ముద్దలలం అక్కడక్కడ పోయింది. మస్తు జాగ్రత్తగా తీసినాం, అయినా సరే పోయింది. పోనీ అండి, ఏం చేయం, మరీ అంత చిన్నది తీయాలంటే మా వల్ల కావట్లేదు. ఇంకా అసలు నేను తోట వద్దన్న ఈ సంవత్సరం. నాకు ఈ సంవత్సరం తోట పెట్టుడు ఇష్టం లేదు. ఎందుకంటే తోట పెట్టుడు ఎందుకు ఇష్టం లేదు అంటే లాస్ట్ ఇయర్ మాకు లక్షల్లో లాస్ అయింది, అసలు పెట్టుబడి కూడా రాలేదు. ఇక చూడు అక్కడక్కడ పోయింది ఇది ఎన్న ముద్దలలం, ఎన్న ముద్దలలం మీద తుంగ కూడా పోయింది. అసలు ఈ సంవత్సరం నాకు తోట పెట్టుడు ఇష్టం లేదు. ఆయన బలవంతమే తోట పత్తి మంచిగా లేదు. ఎకరం పత్తి పెడితే ఆ పత్తి పోయింది. పోయేసరికి ఇంక అప్పటికప్పుడు నారు కొనుక్కొచ్చి పెట్టినాం. గడ్డి అంతా తీసినాక ఎట్లుంది చూడండి ఒకసారి, గిడి చూపెట్టాయి ఇదంతా. అప్పుడు గడ్డి ఉన్నప్పుడు ఎట్లా ఉండే ఘోరంగా, అసలు గడ్డి తీసినాక ఎట్లా అయింది చూడు. గడ్డి ఉన్నప్పుడు అసలు నారే కనబడలే కదా. మేము అంత జాగ్రత్తగా కలిసిన చిన్న చిన్నది పోయింది. అసలు నాకు తోట పెట్టుడు ఇష్టం లేదు ఈ సంవత్సరము. ఎందుకు ఇష్టం లేదంటే పోయిన సంవత్సరం లాస్ అయింది, లక్షల మీద పడ్డాయి అన్నమాట. పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు, అంత ఆగమైపోయింది, అందుకే ఇష్టం లేదు. మేము పత్తి పెట్టినాము ఈ సంవత్సరం. ఆ పత్తి పోయేసరికి భూమిని ఖాళీ ఎట్లా ఉంచాలని మళ్ళీ మిరపనార పోసినాం తప్పితే. ఇగో ఈ గోళీలు చల్లుతాం, ఎందుకంటే ఏడగొట్టినట్టు అవుతుంది, మళ్ళీ పురుగు కూడా తింటానట్టు అవుతుంది, అందుకోసమని. చేతితోటి చల్లుతావా? వాసన వస్తుందేమో.
ఏదైనా ఆకుతో చల్లపోయినా చెయ్యి అంత వాసన వస్తుంది. అట్లా గోళీలు అంతా నీట్గా కలిసినాం కదా, కలిసినాక మళ్ళా గోళీలు గిన్నె చల్లితే ఏడగొట్టకుండా పురుగు తినకుండా అట్లా ఉంటుంది. అందుకోసమనే చల్లుతాను. ఎంత గడ్డి కలిసినామో చూడండి, అసలు పిచ్చి గడ్డి ఉండే, అంత మడి మడికి తిరుక్కుంటూ అట్లా చల్లాలి. చల్లితే ఏ ఏడగొట్టదు, పురుగు తినదు, చీమలు గిన ఏం కొట్టకుండా ఉంటుంది. అందుకోసమని ఇంత ఇంతసేపు కలిసినాం. బాయ్ మరి, వీడియోకి సపోర్ట్ చేయండి ప్లీజ్ అందరూ. ఇప్పుడు కొంచెం సార్లు కనబడుతున్నాయి కదా, గడ్డి ఉన్నప్పుడైతే అసలు మిరప చెట్లే కనబడలేదు.